కామవరపుకోట తహసీల్దార్ కార్యాలయం వద్ద 10 రోజులు ఆందోళన చేస్తున్న నాయక కులస్తుల శిబిరాన్ని చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ సందర్శించారు. వారితో కాసేపు మాట్లాడారు. తన సమస్య గురించి అసెంబ్లీలో ప్రస్తావించినట్లు తెలిపారు. నాయక కులస్తుల సమస్యను అసెంబ్లీలో ప్రస్తావించడంపై పలువురు ఎమ్మెల్యే రోషన్ కుమార్ తీరును ప్రశంసించారు. ప్రభుత్వ పరంగా న్యాయం జరిగేలా తన వంతు కృషి చేస్తానని తెలియజేయడంతో ఆందోళనను విరమించారు.
కొమరం భీం నాయక కులస్తుల సంఘం చేసినటువంటి రిలే నిరాహార దీక్షలో ఈరోజు మాకు ఎమ్మెల్యే గారు వచ్చి మరి మా సమస్యని అసెంబ్లీలో కూడా చక్కగా మాట్లాడి ఈ సమస్యను పరిష్కరిస్తారు అని గవర్నమెంట్ దృష్టికి తీసుకుని వెళ్ళారు. మరి ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళలేదు. ఈ సమస్యని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి మా సమస్య న్యాయబద్ధంగా పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. కాబట్టి మా కొమరం భీం నాయక కులస్తుల తరఫున మేము వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ లోకల్లో ఉన్న ప్రతి లీడర్లు కూడా మాకు చక్కగా కోఆపరేషన్ చేశారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చింతలపూడి మినీ బస్టాండ్ ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పిలుపునిచ్చారు. పాత బస్టాండ్ లో ఉన్న బస్సు ఎక్కి డ్రైవర్ తో పాటు ప్రయాణికులను సైతం సూచించారు. ప్రజల సౌకర్యార్థం మినీ బస్టాండ్ ను ఏర్పాటు చేశామని, దానిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.